ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా విద్యాదేవి ఇంటి నుంచి వెళ్ళిపోతుంటే ఇంకా అందరూ బయటికి వస్తారు పంపించడానికి. ఇంకా అప్పుడే సీత వచ్చి వెళ్ళొద్దు టీచర్, మీరు ఇక్కడే ఉండాలి అని అంటే, కాదు సీత వెళ్ళిపోవాలి అని చెప్పి ఇంకా సుమతి అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే మహాలక్ష్మి బయటికి వచ్చి ఆగండి విద్యాదేవి గారు, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి అంటుంది. ఇంకా ఆ మాట విని గిరి, అర్చన, జనార్దన్ వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా సీత మీరు వెళ్ళడానికి వీళ్ళే టీచర్, మీరు ఇక్కడే ఉండాలి, మీరు ఇక్కడ ఉండడం వల్ల అందరికీ మంచే జరుగుతుంది, ఎవరికి చెడు జరగదు, వెళ్ళకండి ఇక్కడే ఉండండి అని అంటూ ఉంటే అది కాదు సీత అని చెప్పి ఇంకా సుమతి అంటూ ఉంటే ఇంకా మహాలక్ష్మి విద్యాదేవి గారు మీరు వెళ్ళడానికి వీల్లేదు, ఇక్కడే ఉండండి, వెళ్ళిపోతానంటే నా మీద ఒట్టే అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. ఇంకా మాట విని విద్యాదేవి ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. Thank you for watching. Please subscribe my channel.